Hi, welcome to hashtag U. నేను మనోజ్. KCR లో అదే గొప్ప గుణం ఏంటో చెప్తా. సో ఆయన ఎక్కడ ఫైర్ అవ్వాలో తెలిసిన వారు, అండ్ ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసు ఆయనకి. ఎప్పుడు ఆయన నిప్పు కణికలాగా కనిపిస్తారు అందరికీ. ఉదాహరణకు తెలంగాణ ఉద్యమం తీసుకోండి. ఆనాడు KCR టచ్ చేయడానికి కూడా జాతీయ నాయకత్వాలు సైతం జడిసి దూరం జరిగిన పరిస్థితి ఉంది. అలా ఉద్యమాన్ని కొన్నేళ్ల పాటు నడిపి చివరకు విజయాన్ని ముద్దాడి తెలంగాణను సాధించిన ఘనత KCR ది. సో ఆ మీదట 2 సార్లు సీఎంగా పనిచేసి తనదైన శైలిలో పాలన చేశారు. ఆయన మీడియా ముందుకు వస్తే చాలు చెడు కూడా ఆడుకునేవారు. ప్రత్యర్థుల మీద ఆయన మాటలతో శరసంధానమే చేసేవారు. KCR ని తట్టుకోవడం కష్టమే అన్న భావన అయితే అంతటా ఉండేది. అదేవిధంగా అసెంబ్లీలో అయితే KCR ప్రసంగం చేస్తే ఇక విపక్షంలో ఎవరున్నా మళ్ళీ మాట్లాడనీయకుండా చేసేవారు. ఆయన రాజకీయం అలాంటిది. అటువంటి KCR మీడియాకు దూరంగా ఉంటున్నారు. అంతేకాదు ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు. సో ఆయన ఏడాది కాలంలో ఒకే ఒక్కసారి అసెంబ్లీకి వచ్చారు. ఇక ఆయన జనంలోకి తొందరలోనే వస్తారు అని ఒకవైపు వార్తలు వస్తుంటే, ఆయన రెస్ట్ తీసుకోవడానికి అమెరికా వెళ్తారని, 2 నెలల పాటు అక్కడే ఉంటారని కూడా చాలామంది చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన కుమారుడు కేటీఆర్ మీద కేసులు పడ్డాయి. ఒకవైపు ఏసీబీ కేసు ఫైల్ చేస్తే మరోవైపు ఈడీ కేసు ఫైల్ చేసింది. ఈ 2 కేసులతో కేటీఆర్ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారని అంటున్నారు. ఈడీ కేసు అంటే కవితను గతంలో అరెస్ట్ చేసి తిహార్ జైల్లో నెల రోజుల పాటు ఉంచారు. మరి అలాంటి పరిస్థితి ఉంటుందా అన్న చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేతగా దానికి మించి తండ్రిగా KCR అయితే ఎక్కడ రియాక్ట్ కాలేదు. సో కేసులు నమోదై 2-3 రోజులైంది. KCR నుంచి స్టేట్మెంట్ ఒక చిన్నది కూడా రాలేదు. మరి ఎందుకు ఈ మౌనం, దీని వెనక వ్యూహం ఏంటి అనేది చర్చనీయాంశంగా ఉంది. KCR మౌనం ఎప్పుడు తుఫాను ముందు నిశ్శబ్ద వాతావరణం అని అంతా అంటా ఉంటారు. ఆయన కనుక మౌనముద్ర దాలిస్తే ఏదో యాక్షన్ ప్లాన్ దాని వెనక ఉంటుందని చెప్తారు. అయితే KCR గతంలో తన కుమార్తెను అరెస్ట్ చేసినప్పుడు మీడియా ముందుకు రాలేదు, తెర వెనకే ఉండిపోయారు. ఆ సమయంలో ఆయన ఏ రకంగా ఆలోచించారో, ఏ విధంగా ప్రయత్నాలు చేశారో ఎవరికి తెలియదు. ఇప్పుడు చూస్తే మళ్ళీ కుమారుడు వంతుగా ఉంది. ఈ విషయంలో KCR ఏం చేయబోతున్నారు అన్నదే అంతటా డిస్కషన్గా ఉంది. అయితే తన కుమారుడి మీద కేసులు పడటంతో KCR కలత చెందుతున్నారని ప్రచారం అయితే సాగుతుంది. ఏసీబీ కేసుల విషయంలో పెద్దగా ఫికర్ లేకపోయినా ఈడీ ఎంట్రీ ఇప్పుడు బీఆర్ఎస్ని కలవర పెడుతుందట. ఒక్కసారి కనుక ఈడీ అరెస్ట్ చేస్తే కనీసంగా 6 నెలల వరకు బెయిల్ కూడా రాదని ప్రచారం ఉంది. పైగా కవిత నుంచినట్టుగానే తీహార్ జైలుకే తీసుకుని వెళ్తారన్న చర్చ కూడా సాగుతుంది. ఇవన్నీ ఇప్పుడు KCR లో కలవరం రేపుతుందని అంటున్నారు. ఏది ఏమైనా ఏసీబీ కేసు అయితే అరెస్ట్ అయినా రాజకీయంగా మైలేజ్ రావచ్చు, సానుభూతి వస్తుందని ఎవరైనా అనుకోవచ్చు. ఈడీ కేసులు ఏకంగా తెలంగాణ నుంచి దూరంగా ఎక్కడో జైల్లో ఉంచితే మాత్రం బీఆర్ఎస్లో కొత్త ఇబ్బందులైన అంటున్నారు. చూడాలి మరి ఏమవుతుందో. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.